Samskriti Sampada YouTube channel తరఫున అందరికీ స్వాగతం. శ్రీ లలితా సహస్రనామావళి సామాజిక దృక్పథం అనే శీర్షికతో శ్రీ వింజమూరి బాలమురళి గారు ధారావాహిక ప్రసంగం చేస్తున్నారు. వారి ధారావాహిక ప్రసంగంలో ఈరోజు రెండవ ప్రసంగం చేస్తున్నారు. శ్రీ బాలమురళి గారికి స్వాగతం.
నమస్కారం సార్. సంస్కృతి సంపద అనేటువంటి ఈ ఛానల్ కార్యక్రమంలో శ్రీ లలితా సహస్రనామావళి స్తోత్రమాల మహామంత్రం యొక్క నామ వైభవం, అమ్మవారి యొక్క రూప వైభవాన్ని వర్ణించేటటువంటి నామాలు మనం చెప్పుకుంటున్నాం. అయితే ఈ రూప వైభవంలో మనం శ్రీ మాత అనేటటువంటి నామానికి అర్థం అనేది తెలుసుకున్నాం. మరొకసారి సంపదలనిచ్చేటటువంటి మాత శ్రీమాత. అంతేకాకుండా శ్రీమాత యొక్క మరో అర్థాలు ఏమిటంటే, స్త్రీ అంటే సర్వ శుభములను కలిగించేటటువంటి మాత, అలాగే జగత్తుని పెంచి పోషించేటటువంటి తల్లి జగన్మాత అనేటటువంటి అర్థాల్లో మనం వాడుకున్నాం. శ్రీమత్ సింహాసనేశ్వరి, ఇది లలితా సహస్రనామావళిలో రెండవ నామం. వశిన్యాది వాగ్దేవతలు ఏ తల్లినైతే ఆమె యొక్క అనుజ్ఞ పాలిస్తూ ఆమె యొక్క వైభవాన్ని, ఆమె యొక్క ఐశ్వర్యాన్ని, ఆమె యొక్క ఆమె యొక్క వివిధ రకాలైనటువంటి తత్వాన్ని మనకి వర్ణిస్తున్నారో ఆ వర్ణనలో ఇప్పుడు ఇది మనం రెండవ నామం చెప్పుకోబోతున్నాం. శ్రీమత్ సింహాసనేశ్వరి అంటే శుభకరమైనటువంటి సింహాసనమును అధిష్ఠించినటువంటి పాలకురాలు అని మనం చెప్పుకోవాలి. ఎందుకంటే మనం పూర్వరంగంలో చెప్పుకున్నాం ఏమని అంటే, చిదగ్నికుండంలో పరమేశ్వరుని యొక్క చిదగ్నికుండములో పుట్టినటువంటి తల్లి ఆ పరమేశ్వరుని యొక్క అనుజ్ఞతో మణిద్వీపంలో శ్రీమత్ సింహాసనాన్ని అధిష్ఠించింది. శోభతో కూడినటువంటి నవరత్న ఖచ్చితమైనటువంటి రత్న సింహాసనముని అధిష్ఠించినటువంటి మాత అని మనం శ్రీమత్ సింహాసనేశ్వరి అని మనం చెప్పుకుంటాం. అంతేకాకుండా శ్రీమత్ సింహాసనేశ్వరి అంటే మనకి ఖగోళ శాస్త్రం ప్రకారం చెప్పుకుంటే ఉదయాన్న ఉదయాద్రిని సూర్యుడు ఉదయిస్తూ ఉన్నప్పుడు కన్యారాశిలో కన్యారాశితో పాటు తూర్పు దిక్కు నుంచి పశ్చిమ దిక్కు వైపునకు సూర్యుడు ప్రయాణం చేస్తాడు. అయితే తూర్పు దిక్కు నుంచి కన్యారాశితో పాటుగా సూర్య సూర్యనారాయణుడు ప్రయాణం చేసేటప్పుడు పశ్చిమ దిక్కుకి వీళ్ళతో పాటు ముందుగానే సింహరాశి చేరుతుంది. పశ్చిమ దిక్కుకి అస్తమించే సమయానికి మనం అటువైపు చూస్తే సింహరాశి, సింహరాశి పైన కన్యారాశి మనకి దర్శనమిస్తుంది. అంటే దీని సంకేతిత అర్థం ఏమిటి అంటే కన్య సింహాసనారూఢయై ఉన్నది. ఏ కన్య? మహిషాసురుణ్ణి వధించటానికి శ్రీమాత కన్యయై సింహాసనాన్ని అధిష్ఠించి సింహాసనేశ్వరి అయి, అంటే సింహాసనారూఢి అయి సింహమును వాహనముగా చేసుకుని ఆసనముగా చేసుకుని మహిషాసురుణ్ణి చంపింది. కాబట్టి మహిషాసురుడు అనేటటువంటి రాక్షసుణ్ణి సంహరించటానికి అమ్మ ఈ రూపంలో వచ్చిందని తెలియచేయటానికి సింహరాశి పైన ఉన్నటువంటి మనకి ఈ కన్యారాశి మనకి సూచిస్తుంది అనమాట. ఇది ఖగోళంలో జరిగేటటువంటి గ్రహ గతులు తెలియజేసేటటువంటి రహస్యం. అలాగే జ్యోతిష్ శాస్త్రం ప్రకారం మనం కానీ చెప్పుకున్నట్లయితే సింహరాశి మనలో హృదయాన్ని తెలియజేస్తుంది. కాబట్టి సింహాసనేశ్వరి అంటే మన హృదయాన్ని అధిష్ఠించినటువంటి దేవత అని చెప్పుకోవాలి. సింహరాశి హృదయ స్థానాన్ని సూచిస్తుంది. కాబట్టి అమ్మవారు ఎక్కడుంటుంది అంటే శక్తి చేతనారూప జడశక్తి జడాత్మిక, ముందు ముందు చెప్పుకుంటాం మనం. మన చిత్తములో చైతన్య రూపములో నివసించేటటువంటి తల్లి ఆ జగన్మాత, శ్రీమాత. కాబట్టి మన మనస్సు అనేటువంటి సింహాసనమును అధిష్ఠించి ఉన్నటువంటి దేవత. ఇప్పుడు లలితాంబవ లలితాంబికను ఆరాధించాలి అంటే ఎక్కడ ఆరాధించాలండి? మన మనస్సులోనే మనం ఆరాధించుకోవాలి. మనసులో ఉన్నటువంటి అమ్మని ఆరాధించడానికి ఎక్కడికో బయటికి వెళ్ళి ఎక్కడో అమ్మ ఉన్నదనుకుని ఆరాధించటమేలా? కాబట్టి మన మనస్సులోనే ఉన్నటువంటి అమ్మవారు, ఇక్కడే ఉన్న అమ్మవారు నా దగ్గరే ఉన్నది అనుకుని అమ్మ అని పిలిస్తే పలకడానికి, అమ్మ ఎక్కడో బయటనున్నది అని పిలవడానికి ఎలా ఉంటుంది తేడా? ఇక్కడే ఉంటే అమ్మ ఏం చేస్తున్నావు అని అడుగుతాం. అదే ఎక్కడో పైన ఎక్కడో క్షేత్రంలో లేదా ఎక్కడో గుడిలో అమ్మవారు ఉంది అని అమ్మని పిలవాలంటే ఇక్కడ మనం ఇంట్లో ఉండి ఎంత పెద్ద కేక పెట్టాల్సి ఉంటుంది? మహాభారతంలో వస్త్రాపహరణం జరుగుతూ ఉన్నప్పుడు ద్రౌపదీదేవి కృష్ణుని ప్రార్థిస్తుంది, ద్వారకాధీశ కృష్ణ అంటూ. కృష్ణుడు రావడం కొన్ని క్షణాలు లేట్ అవుతుంది. అంతా జరిగిపోయిన తర్వాత కృష్ణుణ్ణి లేట్ ఎందుకు? ఏమని? అమ్మా కృష్ణ, ద్వారకావాస అన్నావు నువ్వు, ద్వారక నుంచి హస్తినకి రావడానికి సమయం పడుతుంది కదమ్మా. కృష్ణ హృదయవాస అనుంటే వెంటనే ప్రస్ఫుటమై ఉండేవాడిని కదా తల్లి అంటాడు. ఇక్కడ వాళ్ళు ఏమనుకున్నారనేది ప్రాధాన్యత కాదు. మనం ఏమి భావిస్తే భగవంతుడు మనకి వెంటనే పలుకుతాడు. ఏ రకంగా మనం ధ్యానిస్తే, ఏ రకంగా మనం చింతిస్తే మన చిత్తములోనే ఉన్నటువంటి తల్లి మనకి అనుగ్రహిస్తుందో ఆ హృదయాన్ని, చిత్తమును సింహాసనముగా చేసుకున్నటువంటి శ్రీ మహారాజ్ఞి ఎవరు అంటే అమ్మే. అంటే మనకి ఏ మాట, ఏ ఆలోచన మనకి పుట్టాలన్నా మన తాలూకా మనసు నుంచే పుడుతుంది. అలా పుట్టినటువంటి ఆలోచన కార్యరూపం దాలుస్తుంది. కాబట్టి మనకి మొట్టమొదటి ఏంటంటే ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తి, ఈ మూడు శక్తులని కూడా మనలో ప్రేరేపణ చేసి మనకి జ్ఞానాన్ని అందించి మన యొక్క కార్యక్రమాలని, మన యొక్క పనులని, నిత్య నైమిత్తిక కర్మానుష్ఠానాలని చేసుకోవడానికి దోహదం చేసేటటువంటి శక్తి అందించేది అమ్మయే. కాబట్టి ఆవిడ ఎక్కడుంది? మన మనస్సులోనే ఉన్నది. అంతేకాకుండా మనలో పాశవికమైన అలాగే హింసాత్మకమైనటువంటి లక్షణాలకి సూచించేది సింహం. సింహం అనేది మనలో ఉన్నటువంటి పాశవికమైనటువంటి లక్షణాలని సూచిస్తుంది అన్నమాట. అటువంటి పాశవికమైనటువంటి లక్షణాలని సూచించేటటువంటి అమ్మవారిని మనం చిచ్చక్తి, చిత్తములో ఉన్నటువంటి అమ్మవారు అని చెప్పుకుంటాం అన్నమాట. అలాగే మహిషాసురుణ్ణి చంపినటువంటి అమ్మవారు మనకి మహిషఘ్ని, సింహాసనేశ్వరి అని పేర్లు, బిరుదులు ఉన్నాయి అమ్మవారికి. మహిషఘ్ని, ఘ్ని అంటే చంపినది, నశింపజేసినది. అంటే మనలో ఉన్నటువంటి పాశవికమైనటువంటి చిత్తవృత్తులని నశింపచేసేటటువంటిది తల్లి అని అర్థం అన్నమాట. అలాగే హృదయమే ధర్మాన్ని మనకి ప్రబోధిస్తుంది కాబట్టి హృదయక్షేత్రమే ధర్మక్షేత్రం కూడా అవుతుంది కాబట్టి అటువంటి ధర్మక్షేత్రాన్ని మనం అమ్మవారికి సింహాసనంగా సమర్పించగలిగితే అది ఏ శ్రీమత్ సింహాసనము, అది ఏ మన మనస్సు అవుతుందన్నమాట. అయితే ఇక్కడ మరో విశేషం ఏమిటంటే, భూతలం మీద నుంచుంటే మనం చూడగలిగే దిశలైనటువంటి ముందు, వెనుక, ఎడమ పక్క, కుడి పక్క, పైన, ఊర్ధ్వం, ఈ పంచదిశలని కూడా తన యొక్క నియంత్రణలో ఉంచుకుని ఈ విశ్వాన్ని పరిపాలించేటటువంటి మాత అని శ్రీమత్ సింహాసనేశ్వరి అని మనం అర్థం చేసుకోవచ్చు. అలాగే శ్రీమత్ సింహాసనేశ్వరి అంటే పంచ ప్రణవాలనే ఆసనముగా కలిగినటువంటిది. మనం ఏమిటి చెప్పుకుంటాం? శ్రీం హ్రీం క్లీం ఐం సౌ అనేటువంటి బీజాక్షరాలు ఏవైతే ఉన్నాయో ఈ పంచ ప్రణవాలని తన యొక్క ఆసనముగా కలిగినటువంటి తల్లి. పంచభూతములు, పంచముఖములు, పంచప్రేతములు, బ్రహ్మ విష్ణు రుద్ర ఈశ్వర సదాశివ అనేటటువంటి పంచప్రేతాసనాసీన అని మనం ముందు ముందు మళ్ళీ చెప్పుకుంటాం దీన్ని. వాటిని ఆసనముగా చేసుకుని ఉన్నటువంటిది అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కూడా అమ్మవారికి ఆజ్ఞలకి లోబడి అధీనంలో ఉండి సృష్టి స్థితి లయాది కార్యములను నిర్వహిస్తూ ఉంటారన్నమాట. అందుకే ఆవిడే శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి. ఇది మనం శ్రీమత్ సింహాసనేశ్వరి అనేటువంటి పదానికి అర్థం ఈ రకంగా చెప్పుకుంటాం. అంటే ఒక్కసారి పునశ్చరణ చేసుకుందాం. గొప్పదైనటువంటి ఆసనాన్ని ధరించినది అనేటటువంటిది పదాన్ని మనకి సామాన్య అర్థము. అలాగే సింహాసనేశ్వరి అన్నప్పుడు ఈ మొత్తము సృష్టినంతటినీ తనలో లయం చేసుకునేది ప్రళయకాలంలో అనేటువంటి అర్థంలో కూడా మన అమ్మవారిని భావించవచ్చు. అలాగే మన హృదయ అధిష్టాన దేవత, ధర్మ ధర్మశాసనాన్ని ధర్మాసనాన్ని అధిష్ఠించినటువంటిది, దహరాకాశాన్ని అధిష్ఠించినటువంటి అమ్మవారు. దహరాకాశము అంటే ఏమిటండి అంటే మన ఊర్ధ్వ దిశలో మన శిరస్సు పైన ఏదైతే ఆకాశము చోటు ఉన్నదో ఆ చోటు మన శరీరాంతర్గతంగా కూడా ఉన్నది. మన శరీరంలో ఈ పైనటువంటి చర్మము, చర్మము యొక్క పొరలు, తరువాత ఎముకలు, ఆ లోపల ఉండేటువంటి వాటి అవయవాలకి ఈ పైనటువంటి చర్మానికి మధ్యలో ఖాళీ చోటు అనేది ఉంది. దాన్ని దహరాకాశము అంటారు. కాబట్టి ఆ దహరాకాశ రూపిణి ఎవరు అంటే అమ్మవారు. అది మనకి మరి చెప్పుకోవాలన్నమాట. అలాగే భూమికి ఒకవైపు గల దృశ్య అర్ధగోళాన్ని కూడా అమ్మవారు సూచిస్తుంది. అంటే ఎలాగా చూడండి, శివాశివులకు అభేదము కనుక శివుడు శివు ఆ పరమేశ్వరికి తన శరీరార్ధభాగాన్ని ఇచ్చేశాడు. ఇక్కడ దీని సంకేతిత అర్థం ఏమిటి అంటే, ప్రపంచంలో ప్రతి ఒక్కటి రెండేసి రూపాలు ఉంటాయి. రాత్రి, పగలు, ఉత్తరాయణము, దక్షిణాయనము, కృష్ణపక్షము, శుక్లపక్షము. ఇలా తీసుకున్నట్లయితే కృష్ణపక్షం అనేది శివుని యొక్క రూపమైతే శుక్లపక్షం అమ్మవారి యొక్క రూపం. అలాగే భూమి యొక్క అర్ధగోళములో పగలు, అర్ధ అంటే పశ్చిమార్ధగోళంలో రాత్రి అయిందనుకోండి, పూర్వార్ధగోళంలో పగలు అవుతుందన్నమాట. అంటే పగలుని సూచించేటటువంటి అర్ధభాగము అమ్మవారి యొక్క శక్తిని కలిగి ఉన్నది. చీకటిని సూచించేటటువంటి మరి యొక్క అర్ధ అర్ధభాగము శివుని సూచిస్తుంది. కాబట్టి శివాశివులు ఇద్దరు కలిసిన రూపమే ఒక దినము. ఏం చెప్తున్నారండి ఇక్కడ? ఆధ్యాత్మికత చెప్పట్లేదు, ఇక్కడ ఫిలాసఫీ చెప్పట్లేదు. మన యొక్క భూస్వరూపాన్ని, జియోగ్రఫీని చెప్తున్నారు. ఖగోళ శాస్త్ర రహస్యాలు చెప్తున్నాయి. కాబట్టి ఖగోళ శాస్త్ర రహస్యాలను మన యొక్క భూగోళ శాస్త్ర రహస్యాలను, మన యొక్క శరీర ధర్మ శాస్త్రాన్ని విశదంగా మనకి తెలియచేసేటటువంటి ఒక రకమైన శాస్త్ర విజ్ఞానమే మన సనాతన ధర్మం. కాబట్టి సనాతన ధర్మాన్ని కేవలం పుక్కిటి పురాణాలు అనేటటువంటి పౌరాణిక గాథల్ని మాత్రమే దృష్టిలో ఉంచుకొని అంతర్దృష్టిని మనం అవగాహన చేసుకోకుండా తప్పుగా మాట్లాడితే అది మన యొక్క అవగాహన లోపమే గాని వాటి దోషము కాదు. ఈ విషయాన్ని మా విజ్ఞులైన వాళ్ళు గమనించాలి. అందువల్ల పరమేశ్వరి పరమేశ్వరుల యొక్క తత్వము ఏమిటి అంటే సంకేతంగా మనకి చూపించినటువంటి సామాన్యులైనటువంటి విద్యాగంధము లేనటువంటి వారికి కూడా సులభంగా అర్థమవ్వడానికి ఒక రూపాన్ని సృష్టించి మన ఋషులు మనకి అందించారన్నమాట. ఆ యొక్క రూపానికి సంబంధించినటువంటి అల్లిక చేసినటువంటి కథ కథలే పురాణములు. పురాణములు స్త్రీ సంహితాలు అని చెప్తారు. తల్లి తన కుమారుడికి ఎలా అయితే మురిపంగా లాలించి మరీ బోధిస్తుందో అలా పురాణాలు మనకి నీతులని, జీవన విధానాన్ని, ఆదర్శ జీవన లక్ష్యాలని మనకి బోధిస్తాయి. వాటిని పురాణాల్ని ఉన్నదున్నట్టు పాత్రల రూపంలో కానీ మనం గమనిస్తే అందులో చాలా అసందర్భమైనటువంటి సన్నివేశాలు, అసంగతమైనవి, అంటే ఇప్పుడు వాస్తవానికి దూరమైనటువంటివి మనకు కనిపిస్తాయి. అవి అలా అర్థం చేసుకోకూడదు. వాటి వెనకాతలు ఉన్నటువంటి సంకేతితార్థం ఏమిటి, మనకి ఏదో ఒకటి అందిస్తున్నారు ఆ రూపంలో, ఆ అందిస్తున్నటువంటి అంతరార్థం ఏమిటి, కవి హృదయం ఏమిటి అనేది మనం ఆలోచించాలి అన్నమాట. అందువల్ల శ్రీమత్ సింహాసనేశ్వరి అంటే ఇన్ని అర్థాలు ఉన్నాయి. అందువల్ల మాతా రాజ్ఞి ఈశ్వరి అంటే పరిపాలకురాలు అని కదా మనం చెప్పుకున్నాం. సో పరిపాలకురాలు అంటే ఈ పదం రాజ్ఞి అనే పదం నుంచి కదా వచ్చింది. లాటిన్ భాషలో రెజీనా అనే ఒక పదం ఉంది. రెజీనా అంటే రాణి అనే అర్థం. లాటిన్ భాషలో ఉన్నటువంటి ఆ రెజీనా అనే పదం సంస్కృత భాష నుంచి రాజ్ఞి అనే పదం నుంచి వచ్చిందని కొంతమంది విద్యావేత్తలు భావిస్తారు. అంతేకాకుండా సౌందర్య లహరిలో శంకరాచార్యుల వారు కూడా ఏం చెప్పారంటే, తనీయాంసం పాంసం భసితోద్ధూలని భసితోద్ధూల సవిధిం అనేటువంటి శ్లోకంలో ఇక్కడ సృష్టి స్థితి లయాలు మూడింటిని నిర్వహించేటటువంటిది అమ్మవారు అని మనకి తెలియజేయడం జరిగింది. అంటే సృష్టి కారణము ఆవిడే జగన్మాత, తన యొక్క సృష్టించినటువంటి జీవుల యొక్క పోషణ భారాన్ని వహించేది ఆవిడే, అంటే స్థితికారిణి. అలాగే ప్రళయకాలంలో మహాకాళి అయి ఈ సృష్టిని అంతటిని తిరిగి తనలోనికి లయం చేసుకునేటటువంటిది కూడా అమ్మవారే. కాబట్టి సృష్టి, స్థితి, లయ మూడు గుణాలను కూడా, మూడు కార్యాలను కూడా అమ్మ ఒంటి చేత్తో నడిపిస్తోంది. కాబట్టి ఆవిడ శ్రీమత్ సింహాసనేశ్వరి, అంతటి దక్షత కలిగినటువంటి పాలకురాలు అమ్మ అని మనం చెప్పుకుంటాం అన్నమాట. తదుపరి అమ్మ యొక్క చిదగ్నికుండ సంభూత. చిదగ్నికుండ సంభూత అంటే ఏమిటి? ఇక్కడ మళ్ళీ ఒక్కసారి భండాసుర వధ జ్ఞాపకం చేసుకోవాలి. అంటే పరమేశ్వరుని యొక్క చిత్తము నుంచి ప్రజ్వలింపజేసినటువంటి అగ్ని కుండములో నుంచి ఉద్భవించినటువంటి మాత చిదగ్నిగుండ సంభూత. సంభూతము, భూతము అంటే పుట్టుట, ఉద్భూతము అంటే పుట్టుట, ఉద్భవము అన్న పుట్టుట. సంభూత అని ఎందుకన్నారంటే చక్కగా ఉద్భవించినటువంటిది అని చెప్పడానికి. ఎందుకు చక్కగా ఉద్భవించింది, ఏ రకంగా ఉద్భవించింది అంటే భండాసురుడు తన యొక్క సోదరులైనటువంటి విషంగ విశుక్రుల చేత ఈ మొత్తం సృష్టిలో ఉన్నటువంటి జీవులన్నిటి యొక్క శక్తిని నిర్వీర్యం చేసేశాడు. కాబట్టి వారి యొక్క తేజస్సుని హరించేశాడన్నమాట. ఏ రకమైనటువంటి చైతన్యం లేకుండా, ఏ రకమైనటువంటి స్త్రీ పురుష ఆకర్షణ అనేది లేకుండా ఇది ఒక ప్రత్యేకమైనటువంటి దాడి చేశాడు వాడు. కాబట్టి అటువంటి దాడి నుంచి దేవతలందరూ నీరసించిపోయి తమ శక్తులను కోల్పోయి ఏ పని చేయటానికి కూడా మనస్సు అంగీకరించని పరిస్థితికి చేరిపోయారు. అంటే నిర్వీర్యులైపోయారు అన్నమాట. అలా నిర్వీర్యులైపోయినటువంటి దేవతలు పరమేశ్వరుని ప్రార్థించారు. ప్రార్థిస్తే అప్పుడు పరమేశ్వరుడు తన యొక్క మనస్సు అనేటటువంటి అగ్ని నుంచి, అగ్నిగుండం నుంచి అగ్నిని రగిల్చాడు.
అలాంటి చిదగ్నికుండం నుంచి అమ్మవారు ఎలా ఉద్భవించిందండి అంటే ముందు తేజస్సు, శ్రీచక్రం కనిపించింది. శ్రీచక్రంల మధ్యలో ఉన్నటువంటి బిందువు నుంచి ఒక తేజో ప్రకాశం, తేజో పుంజం అనేది ముందు వచ్చింది. ఉద్భవించడం చూడండి ఎలా ఉద్భవించిందో, మనకి వర్ణన అలా ఉంటుంది. ఆ తేజోపుంజములో నుంచి కనిపించినటువంటి శ్రీచక్రము, ఆ శ్రీచక్రములో ఉన్నటువంటి చతుర్భుజాకార వలయము, ఆ తదుపరి అమ్మవారి యొక్క శిరస్సు, ఆ తదుపరి అమ్మవారి యొక్క బాహువులు, ఆ తరువాత అమ్మవారి యొక్క పూర్తి స్వరూపం. ఈ రకంగా అమ్మవారి యొక్క ఉద్భవం ఎంత క్రమంగా వర్ణించారు, ఎంత సక్రమంగా ఒక పద్ధతిలో వర్ణించారో చూడండి. అలా ఉద్భవించింది అమ్మవారు. అలా ఉద్భవించిన వెంటనే ఆమె చేసిన మొట్టమొదటి పని ఏమిటి అంటే, ఆవిడ దేవతల యొక్క శక్తులని తిరిగి వారి వారికి ఇచ్చి వాళ్ళని మళ్ళీ పునశ్చైతన్యవంతుల్ని చేసిందన్నమాట. అంటే అమ్మ చేసే పనేమిటి అంటే దైవీ శక్తులని తిరిగి బలోపేతం చేయటం. ఇంతకీ దైవీ శక్తులు అంటే ఏమిటనుకుంటున్నాం మనం? దేవతలకు ఉండేటటువంటి శక్తులు అని మనం చెప్పుకుంటాం. అది కాదు. దేవతలకు ఉండే శక్తులని మనం పౌరాణికంగా చెప్పుకోవచ్చు. కానీ దైవీ శక్తులు లేదా దైవీ గుణములు అంటే మనలో ఉన్నటువంటి సద్గుణములు, వాటికి బలాన్ని చేకూర్చాలి అంటే అమ్మ మన చిదగ్నికుండంలో నుంచి ఉద్భవించాలి. మనం ఆవిడ్ని మన చిత్తములో ప్రేరేపించాలి. సాధన ద్వారా ప్రేరేపిస్తే మనలో దైవీ గుణాలనేవి తిరిగి బలాన్ని పుంజుకొని ఆసురీ గుణములైనటువంటి అహంకారము, స్వార్థము, ఈర్ష్య, కామము, క్రోధము మొదలైనటువంటి గుణాల యొక్క బలాలని అవి పూర్తిగా దమింపచేసి నశింపచేస్తాయి. ఇది దైవీ శక్తులకి ఆసురీ శక్తులపైనే అధికారము రావడం అంటే. కాబట్టి ఇప్పుడు జరిగినది ఏమిటి, ప్రస్తుత స్థితి ఏమిటి అంటే, భండాసురుడు అనేటటువంటి ఆసురీ శక్తి అనేక ఆసురీ శక్తులను ప్రజ్వలింపచేసి ఆయన ఏం చేశాడంటే ఈ సృష్టి మొత్తాన్ని నిర్వీర్యం చేసేశాడు. కాబట్టి ఆ దుష్ట శక్తులని తిరిగి నశింపచేసి దైవీ శక్తులని లోక కళ్యాణ కార్యాన్ని నిర్వహించటానికి అమ్మవారు ఉద్భవించాలి. అలా ఉద్భవించినటువంటి అమ్మవారు చిదగ్నికుండంలో నుంచి ఉద్భవించిందనమాట. అందుకు చిదగ్నికుండ సంభూత, చక్కగా ఉద్భవించినటువంటి అమ్మవారు ఏం చేస్తుందండి అంటే దేవ దేవతల యొక్క ఈ మనోరథం, వాళ్ళ యొక్క కోరిక, వాళ్ళ యొక్క సంకల్పము ఏదైతే ఉందో అది నెరవేర్చడం కోసం పరమేశ్వరుని వివాహం చేసుకుని మణిద్వీపంలో శ్రీమత్ సింహాసనం మీద అధిష్ఠించి శ్రీమత్ సింహాసనేశ్వరి శ్రీమాత శ్రీ మహారాజ్ఞి అయింది ఆవిడ. అంటే ఈ సృష్టికంతటికి తల్లి అయినటువంటి ఆమె, ఆ జగజ్జనని, ఆ పరమేశ్వరి పరాత్పరి శ్రీ లలిత పరాభట్టారిక పరమేశ్వరుని యొక్కతో కూడి మణిద్వీపంలో సింహాసనం అధిష్ఠించి దేవతల యొక్క కార్యక్రమాలను నిర్వహించడం ప్రారంభించింది. నిర్వహించడానికి ఆవిడ ఉన్ముఖురాలైందన్నమాట. అది మనకిక్కడ ఇందులో చెప్పుకునేటటువంటి విషయం. స్వస్తి.
శ్రీ లలితా సహస్రనామావళి సామాజిక దృక్పథం అనే శీర్షికతో శ్రీ వింజమూరి బాలమురళి గారు ధారావాహిక ప్రసంగం చేశారు. వారికి ధన్యవాదాలు.
నమస్కారం.